Hello hi everyone, welcome back to simplevlogswithdurga. ఇవాళ వచ్చేసి KFC ఫ్రైడ్ చికెన్ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే లెగ్ పీసెస్ అయితే ఇలా తీసేసుకుని వాటిని ఇట్లా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. నేనైతే
6 పీసెస్ తీసుకున్నాను.
తర్వాత ఆ లెగ్ పీసెస్లోకి ఒక హాఫ్ చెక్క దాకా లెమన్ అయితే పిండేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారము, పసుపు, మిరియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, తర్వాత వచ్చేసి గరం మసాలా వేసేసుకొని పెరుగు ఒక 5 స్పూన్స్ దాకా వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక ఎగ్ అయితే పగలగొట్టేసేసుకొని వేసేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక 2 అవర్స్. అంతలోకి ఒక ప్లేట్ తీసేసుకొని మైదా పిండి ఒక హాఫ్ కప్పు తీసుకొని ఒక 4 స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ తీసేసుకోవాలి. ఆ కార్న్ఫ్లోర్లోనే ఉప్పు, మిరియాల పొడి, పసుపు, కారము. ఎందుకంటే మనము ఈ పీసెస్ ఫ్రై చేసేటప్పుడు పైన భాగము కొంచెము కారంగా ఉండడానికి ఉప్పు కొంచెం తగిలేటట్టు. తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ పీసెస్ తీసుకొచ్చేసి ఆ కోటింగ్ బాగా పెట్టేసుకోవాలి. తర్వాత చిల్డ్ వాటర్ ఒక బౌల్లో వేసేసుకొని ఆ పిండిలో మనం పెట్టాం కదా, దాన్ని తీసుకొచ్చి వాటర్లో డిప్ చేసేసుకోవాలి. డిప్ చేసిన తర్వాత మళ్ళీ అదే చికెన్ పీస్ని తీసుకొచ్చి మళ్ళీ పిండి మిశ్రమంలోకి ఇలా డిప్ చేస్తూ ఇలా ఒత్తుకుంటూ ఇలా చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. అలా అన్ని ముక్కలకైతే ఇలా పట్టించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత వెంటనే వాటిని అయితే కదపకూడదు, కాసేపు అట్లనే ఉంచేసి
లైట్ గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి, KFC ఫ్రైడ్ చికెన్ అయితే రెడీ అయిపోతే. నచ్చితే లైక్ చేయండి. Thank you for.